హలో అండి, welcome back to my channel. ఇంట్లో ఎప్పుడైనా పచ్చి కొబ్బరి ఉంటే ఇలా సింపుల్గా స్వీట్ చేసేసుకోవచ్చండి. అవేనండి పాల ముంజలు. కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. మనం కొబ్బరి ఎంత తీసుకున్నామో దానికి ముప్పావు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. కొబ్బరిని అంతా గ్రైండ్ చేసుకున్నాక ఒక ప్యాన్లో వేసుకొని దానికి సరిపడా బెల్లాన్ని వేసి కొబ్బరి లౌజులాగా ప్రిపేర్ చేసుకోవాలండి. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని కుక్ చేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. హైలో పెడితే మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ దీన్ని కుక్ చేసుకోవాలండి. సేమ్ కొబ్బరి లౌజ్ లాగా చేసుకోవాలి దీన్ని. ఇదంతా ఇలా కుక్ అయిన తర్వాతకి దీన్ని చల్లార్చుకోవాలి. ఇది చల్లారేలోపు మనం పైన బ్యాటర్ని తయారు చేసుకుందాము. గ్లాస్ నీళ్ళకి గ్లాస్ పాలు పోసేసి అవి బాగా మరిగిన తర్వాతకి ఉప్మా రవ్వ వేసుకొని బాగా కలుపుకోవాలండి. గ్లాస్ ఉప్మా రవ్వకి ఒక గ్లాస్ నీళ్ళు ఒక గ్లాస్ పాలు పోసుకుంటే సరిపోతుంది. ఇది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఇలా తిప్పుతూనే కుక్ చేసుకోవాలి మనం. బాగా కలుపుకోవాలండి, లేకపోతే వెంటనే అడుగంటేస్తుంది. ఇది ఇలా మొత్తం కలుపుకుంటూ దీన్ని బాగా దగ్గరికి వచ్చిందాక కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాతకి దీన్ని కూడా చల్లార్చుకోవాలి బాగా. ఇది చల్లారిన తర్వాత అంతా ఒకసారి కలిపేసుకోవాలండి. మనం గోధుమ పిండి ఎలా కలుపుకుంటామో అలా బాగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం కలిపేసుకోవాలన్నమాట. పాలు విరిగిపోతాయని నేను పాలల్లో సాల్ట్ వేయలేదండి, ఇప్పుడు వేసుకొని కలుపుకోవాలి. అదంతా కలుపుకున్న తర్వాతకి ఇప్పుడు కొబ్బరి లౌజు కూడా చల్లారిపోయింది కదండి, దీన్ని కూడా మనం అంతా ఒకసారి కలిపేసుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. ఈ సైజు ముద్దలు అయితే సరిపోతాయండి. ఈ పాల ముంజలు కోవాతో కూడా చేసుకోవచ్చండి, అలా కూడా బాగానే ఉంటాయి. ఇలా అన్నీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఈ పిండిని చిన్న చిన్న రోటీల సైజులో చేసుకోవాలండి. కొంచెం మందంగానే చేసుకోవాలి. ఈ సైజు చేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఆ కొబ్బరి లౌజ్ ఉండని పెట్టేసుకొని అంతా క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా పెద్ద సైజు బాల్ లాగా చేసుకుంటే సరిపోతుందండి. అన్నీ ఇలాగే చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్లో ఈ ఉండలన్నీ వేసేసుకోవాలండి. ఇవి కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇవి త్వరగానే వేగిపోతాయి, ఎక్కువ టైం పట్టదండి ఇవి వేగడానికి. అందుకని స్టవ్ ఫ్లేమ్ను మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా అన్నీ వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే, అంతేనండి. కొబ్బరి లౌజ్ ఉండలు రెడీ.
ఎప్పుడు కొబ్బరి ఉన్నా పచ్చి కొబ్బరి ఇంట్లో వెంటనే ప్రిపేర్ చేసుకోవచ్చండి దీన్ని. ఇలా కట్ చేసుకొని దీంట్లో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. పిల్లలు ఏదైనా స్వీట్ తినాలని అడిగినప్పుడు పచ్చి కొబ్బరి ఇంట్లో ఉంటే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి ఇచ్చేయచ్చండి. చాలా ఇష్టంగా తింటారు. ఇంతేనండి, పాల ముంజలు రెడీ. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి.